శ్రీవారికి నూతన వధూవరులు శుభలేఖ పంపండి, దీవెనలు పొందండి. పెళ్లి కుమార్తె, పెళ్లి కుమారుడికి శ్రీవారి అక్షింతలు, కుంకుమ, కంకణం, శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ పద్మావతిల ఫోటోలతో కూడిన ఆశీర్వచనం పత్రిక, కళ్యాణ సంస్కృతి పుస్తకం భక్తుల నుండి విశేష స్పందన. హైందవ సనాతన ధర్మంలో వివాహ బంధానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇంతటి విశిష్టమైన వివాహానికి కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు అందితే అంతకన్నా కావాల్సిందేముంది? ఈ మహత్తర అవకాశాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు కల్పిస్తోంది. ఇందుకు చేయాల్సింది ఒక్కటే, పూర్తి చిరునామాతో వివాహ శుభలేఖను పంపితే చాలు. శ్రీ పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో సకల శుభాలు కోరుతూ తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో గల శుద్ధ ప్రతి విభాగం సిబ్బంది నిరంతరం శ్రమిస్తూ ప్రతి సంవత్సరం పదివేలకు పైగా నూతన జంటలకు శ్రీవారి ఆశీస్సులు అందిస్తున్నారు. శ్రీవారి ఆశీస్సులు ఎలా పొందాలి? శ్రీవారి ఆశీస్సులు పొందగోరు నూతన వధూవరులు కార్యనిర్వహణాధికారి, టీటీడీ పరిపాలనా భవనం, కేటీ రోడ్డు, తిరుపతి ఐదు ఒకటి ఏడు ఐదు సున్నా ఒకటి పేరిట పూర్తి చిరునామాతో మొదటి వివాహ శుభలేఖను నెల రోజుల ముందుగా పంపితే చాలు.